ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము నూట ఇరవయవ కీర్తన మొదటి వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నేను శ్రమలో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టాను, ఆయన నాకు ఉత్తరమిచ్చెను అని భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మన జీవితంలో మనకు ఎన్నో శ్రమలు, కష్టాలు సంభవిస్తూ ఉంటాయి. శ్రమలలో కృంగిపోయే వారముగాను, బాధలలో వేదన చెందుతూ ముందుకి కొనసాగనటువంటి వారముగా మనము ఉండరాదు. శ్రమలు మనల్ని ఇంకా ధైర్యపరిచి మనము ముందుకు సాగునట్లుగా అవి మనకెంతో సహాయమును చేస్తాయి. నేను ఎందుకు ఈ మాటను చెప్తున్నానంటే, ఇక్కడ మీరు గమనించినప్పుడు నేను శ్రమలలో యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను అనే కదా దేవుని వాక్యం మనకు చెబుతున్నది. మనము శ్రమలలో ఉన్నప్పుడు దేవుని వైపు చూసి మొరపెడుతాం. మన మొరను విన్నటువంటి దేవుడు మనకు ఉత్తరం ఇవ్వడమే కాక మనకు సహాయము చేయువాడుగా ఆయన మనకు ముందు వచ్చి మనలను తెప్పరిల్ల చేయును. అవును దేవుని బిడ్డలారా, శ్రమలు సంభవించినప్పుడు కృంగిపోకూడదు. శ్రమలు మనకు మనలను చుట్టుముట్టినప్పుడు మనము స్తంభించిపోయి దేవుని ఘనకార్యములను చేయకుండా, మనుషులకు సువార్తను ప్రకటించకుండా మనము ఎక్కడి వారం అక్కడే నిలిచిపోకూడదు. ఆ శ్రమలలో మనము దేవునికి మొరపెట్టినప్పుడు నిశ్చయముగా ఆయన మనకుత్తరమిచ్చి మనలను ఆశీర్వదించు గొప్ప దేవుడు ఆయన. ఆయనకి అసాధ్యమనేది ఏది కూడా లేదు. శ్రమలలో నుండి కాపాడగలిగిన దేవుడు, శ్రమలలో మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు తన సన్నిధి కాంతిని మన మీద ఉదయింపచేసి మనకు అనేకమైన ఆశీర్వాదములను అనుగ్రహిస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, శ్రమలలో మనము దేవుని వైపు చూసి ఆయనకు మొరపెట్టాలి. ఆయన మనకు సహాయము చేసే గొప్ప వ్యక్తిగా, మనిషిగా మారుతాడు.
శ్రమలలో నుండి దేవుడు మనకు ధైర్యమును, శ్రమలలో మనము ముందుకు కొనసాగే కృపను ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. శ్రమలలో ఆయన దయగలిగిన హస్తము మనకు తోడుగా ఉండి మనలను నడిపిస్తుంది. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అగ్ని ప్రం అగ్నిలోనికి వారిని పడవేసినారు. ఆ శ్రమలలో వారు దేవుని వైపు చూసినప్పుడు దేవుని దయాహస్తము వారిని కాపాడింది. ఎస్తేరు కాలంలో యూదులకు సంభవించిన శ్రమలలో నుండి దేవుడు వారిని కాపాడాడు. ఈ దినము ఏ శ్రమతో, ఏ బాధతో మీరు కృంగిపోతూ ఉన్నారు? దేవుని యొక్క అమూల్యమైన ప్రేమను మీరు గ్రహించండి. ఆయన మీకు తోడుగా ఉండి వారిని ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ఘనుడా, నీకు వందనాలు. నీ బిడలకు మీరు తోడుగాను, నీడగాను, అండగా, ఆదరవుగా ఉండి నడిపించమని నీ కృపాకరములకు మమ్మలను సమర్పించుకుంటూ యేసు నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.